Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే కనుక మీకు ఒక మంచి టిప్ని అయితే కనుక షేర్ చేస్తాను. Pulipirlu సమస్యతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక మంచి టిప్ అయితే కనుక ఒక రెండు tips అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఇంగ్రీడియంట్స్ అనేవి అది మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఫస్ట్ది ఏంటంటే మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ది ఏంటంటే tips అనేవి చాలామందికి తెలుసు కదా, మనకి వంట సోడా దొరుకుతుంది. ఆ వంట సోడాని కొద్దిగా తీసుకున్న అంటే మీరు పులిపిల్లని బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకోండి, ఎక్కువ కాకుండా లిమిట్గా యాడ్ చేసుకోండి, కొంచెం తీసుకోండి. వంట సోడా అనేది పులిపిర్ల సమస్యను పోగొట్టడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే మనకి తడి సున్నం అని చెప్పేసి దొరుకుతుంది అనమాట. మనకి ఇల్లు షాపుల వాటిలో సున్నం ఉంటుంది. ఆ సున్నాన్ని కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలన్నమాట, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. అలాగే ఇది కూడా మనకి చాలా బాగా పులిపిరిని పోగొట్టడానికి అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఇంకోటి ఏంటంటే నిమ్మర నిమ్మరసం ఉంటుంది కదా, నిమ్మరసాన్ని ఈ రెండింటికి ఎలా అయితే మనం యూజ్ చేయాలనుకుంటున్నామో అంత పేస్ట్ లాగా అయ్యేలాగా కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. నిమ్మరసం కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేసి ఫేస్ దగ్గర మాత్రం రాసుకోవద్దు, ఓన్లీ బాడీ దగ్గర మాత్రం, మెడ దగ్గర కానీ కాళ్ళకి చేతులకి ఎక్కడైనా ఉంటే అక్కడ అప్లై చేసుకోండి. ఫేస్ స్కిన్ అనేది సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఫేస్ మీద పులిపిర్లకి అయితే కనుక ఈ టిప్ యూజ్ చేయొద్దు, చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అప్పుడే వచ్చిన పులిపిర్లు అయితే కనుక రెండు మూడు రోజుల్లోనే రాలిపోతాయి. ఇది రాసిన తర్వాత కొంచెం ఎక్కువ పెద్ద అయితే కనుక కొంచెం టైం పడుతుంది, కానీ రిజల్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అయితే ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలంటే నైట్ టైం కానీ మార్నింగ్ అయినా సరే మీరు daily one to two times అయినా సరే అప్లై చేసుకోవచ్చు. చక్కగా పులిపిరి ఉన్న దగ్గర దాని చుట్టూరు కూడా బాగా అప్లై చేసేసి అలా ఉంచేయండి. తర్వాత మీరు ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత వాష్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా కనుక చేస్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. తప్పకుండా పులిపిర్ల సమస్యతో బాధపడే వాళ్ళు ఈ టిప్ ట్రై చేసి చూడండి. అలాగే నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రెడ్డివారి నానుబల మొక్క అని చెప్పేసి ఒకటి ఉంటుందన్నమాట. అది మనం పిండితే కనుక మనకి పాలులాగా వస్తాయి, మనకి రోడ్ల మీద ఎక్కడైనా సరే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇది కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పులిపిరిని పోగొట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇది కూడా మీరు తెచ్చుకొని, ఇది దొరికే వాళ్ళు ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. తెచ్చేస్తే ఆ పాల్ని ఎక్కడైతే మనకి పులిపిర్లు ఉన్నాయో ఆ ప్లేస్లో మాత్రమే అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసేసుకొని తర్వాత వన్ టు టూ అవర్స్ తర్వాత వాష్ చేసేసుకున్నా పర్లేదన్నమాట. ఈ టూ టిప్స్లో మీకు ఏది యూస్ అవుద్ది అంటే ఇంగ్రీడియంట్స్ ఏవి మీ దగ్గరలో ఉన్నాయి అనుకుంటున్నారో ఈ రెండిట్లో ఏదైతే అనుకుంటున్నారో దాన్ని అయితే కనుక ట్రై చేసి చూడండి. నిజంగా చాలా మంచి రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మంచి ఫుడ్ని తీసుకోండి, విటమిన్ సి అన్న ఎక్కువగా ఫుడ్ని తీసుకున్నట్లయితే ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయన్నమాట.
అలాగే మీరు టిప్ ట్రై చేసి రిజల్ట్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.